మా పక్క క్వార్టర్స్ వాళ్ళకి జీడి చెట్టు ఉందండి. చూడంగానే భలే అనిపించింది. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాము, మళ్ళీ తినాలనిపించింది.
నైంటీస్ కిడ్స్కి ఈ ఫ్రూట్ గురించి బాగా ఐడియా ఉండి ఉంటుంది. నా చిన్నప్పుడు మా ఇంటి వైపు వచ్చి అమ్మేవాళ్ళు.
ఎక్కువ
ఎల్లో కలర్వే దొరికేవి, రెడ్ కలర్వి చాలా తక్కువ. ఇక్కడ నేను రెడ్ కలర్ ఫ్రూట్ కూడా చూశాను. మా పిల్లలు కూడా ఎప్పుడు తినలేదు కదా, వాళ్ళకు కూడా టేస్ట్ చేపిద్దామని చెప్పేసి చెట్టు దగ్గర తీసుకొచ్చి వాళ్ళని అడిగి నాలుగైదు కాయలు మా చెల్లి పిల్లలిద్దరు కలిసి కష్టపడి కోసారు. కాయ చేతిలో పట్టుకుంటేనే ఆ స్మెల్కి ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది. ఫస్ట్ నేను టేస్ట్ చేసి తర్వాత మా బాబుకు టేస్ట్ చేయించాను. చాలా బలవంతంగా తిన్నాడు మా వాడు. మా పాప అయితే టేస్ట్ చేయడానికి కూడా ధైర్యం చేయలేదు. ఆయన కిండర్ జాయ్లు, లోటో చోకపాయలు తినే వాళ్ళకి వీటి రుచి ఏం తెలుస్తుంది చెప్పండి.
ఈ జీడికాయలు ఎక్కువ తిన్నా కానీ నోరంతా జిలొచ్చేస్తుంది. అవును, ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ జీడికాయలు తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. ఈ జీడికాయ పైన జీడిపప్పు ఉంటుంది కదా, కాల్చుకొని తిన్నామంటే వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్.
ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.